ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని మార్చుదాం రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం అని యూకే జనసేన టీం సభ్యులు ప్రజలకు పిలుపునిచ్చారు పెందుర్తిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రవాస భారతీయులు పంచకర్ల రంగన సిద్ధం శంకర్ చంద్రసిద్ధం అచ్చితరావు తదితరులు మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం వ్యవస్థలన్నింటినీ నష్టపరిచిందని దీన్ని సరిదిద్దుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని పేర్కొన్నారు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిని గెలిపించేందుకు ప్రవాస భారతీయులందరూ కృషి చేస్తున్నట్లు వెల్లడించారు ముఖ్యంగా యూకే కెనడాల నుండి రెండు వందల మంది జనసేన టీం రాష్ట్రానికి వచ్చామని జనసేన పోటీ చేస్తున్న ఇరవై ఒకటి నియోజకవర్గాల్లో విస్తృత ప్రచారం చేస్తున్నట్లు తెలిపారు ఈ క్రమంలో పెందుర్తి నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న పంచకర్ల రమేష్ బాబు గెలుపు కోసం పనిచేస్తామని వెల్లడించారు వచ్చే ఎన్నికల్లో ప్రజలందరూ విజ్ఞతతో ఆలోచించి ఎన్డీఏ కూటమిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు యువతకు ఉపాధి నమస్తే అండి పంచకర్ రామార్ పంచకర్ రమేష్ బాబు ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థులు అబ్బాయి ఈరోజు జనసేన టీం వాళ్ళు వేరే దేశంలో ఉన్న మన దేశం మీద ప్రేమతో మన రాష్ట్రం మీద ప్రేమతో ఇక్కడ ప్రభుత్వంలో మార్పు రావాలని పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది ఇలాంటి యూత్ వేరే దేశాల్లో ఉన్న వాళ్ళందరూ తిరిగి ఇక్కడికి వచ్చి ఓట్ చాలా మందిని కలిశాను పోయిన రెండు రోజుల్లో ఓటేయడం కోసం మేము వచ్చాం ఈ ప్రభుత్వాన్ని మనం మార్చాలి కూటమిని గెలిపించాలి కూటమిని గెలిపిస్తే అభివృద్ధి ఉంటుందని వాళ్ళు అక్కడి నుంచి రావడం చాలా ఆనందంగాకరంగా ఉంది నేను ఒక ఆ లిస్టులో సో మేము అందరం కలిసి రాష్ట్రాన్ని యువతగా సరిదిద్దుకోవడానికి కొత్త కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మా అంత సహాయం చేస్తున్నాం ప్రజలు మీరు కూడా సహాయం చేస్తే చాలా సంతోషంగా ఉంటాం సపోర్ట్ చేయండి సీఎం రమేష్ గారు ఎంపీ అభ్యర్థికి బీజేపీ పార్టీ నుంచి కమలం గుర్తు పంచకళ రమేష్ బాబు గారు జనసేన పార్టీ గాజుగా ఓటేసి ఆశీర్వదించుకోండి శంకర్ సిద్ధం యూకే జనసేన నుంచి వచ్చాను ఈ ప్రభుత్వాన్ని మనకు చేస్తున్న నష్టాన్ని ఒక ఎన్ఆర్ఐగా మార్చుకోవడానికి మాకు దొరికిన అవకాశం మనందరికీ దొరికిన అవకాశం ఈ ఓటు ఈ ఓటుని వినియోగించుకోవడానికి నా హక్కుని నేను వినియోగించుకోవడానికి యూకే నుంచి రావడం జరిగింది అలా రావడమే కాదు నిజాయితీ కలిగిన కలిగిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అండ్ ఆయనకి సపోర్ట్గా మద్దతుగా మేము ఎప్పుడు నిలబడుతూనే వచ్చాం యూకే నుంచి సో అలా అవకాశంలో భాగంగా ఈరోజు ఇక్కడికి మన పెందుర్తి పంచకర్ల సందీప్ పంచకర్ల రమేష్ బాబు గారిని వాళ్ళ అబ్బాయి రంగనాథ్ గారిని కలవడం జరుగుతుంది సో మా మా అంతు ప్రయత్నంగా మేము చేయడం జరుగుతుంది అలాగే అజ్యుత్ రాజు గారికి అలాగే అమలావి సెల్మంత గారికి చంద్రాసిత్తం గారికి నాగరాజు వట్రాణం గారికి నాగేంద్ర సోలంకణ గారికి మేఘ